Welcome to studiontelugu. జిల్లాలో పీఎం సూర్య ఘర్ పథకం కింద ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసుకునేలా లబ్ధిదారులకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు.
కాకినాడ కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ పీఎం సూర్యఘర్ ప్యానెల్ ఏర్పాటు పురోగతి, పీఎం కుసుమ్ యోజన కింద సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు అనువైన భూములు గుర్తింపు వంటి ఇతర అంశాలపై జిల్లా collector Shanmohan A P E P D C L, revenue, irrigation, survey శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
చేసాం సార్.
ఉమ్, ఉమ్,
బేస్డ్ ఆన్ బట్టి వాళ్ళని అడిగాం సార్. పద్నాలుగు సబ్ స్టేషన్లకి ఫార్టీ టూ మెగావాట్స్ సార్.
ఉమ్,
అందులో రెండు వీళ్ళకి ఇచ్చిన పోలవరం అని రెండు లేవు.
రెండు లేవు
రెండు సబ్ స్టేషన్స్కి ల్యాండ్ లేదు సార్.
ఉమ్.
తక్కినవన్నిటికీ కూడా కారిడార్ ఇచ్చారు
నాకు నాకు అందుకు కాదు, నేను అడుగుతుంది, టెండర్ వచ్చిన తర్వాత ఎవరో ఒకరు వస్తారు ఏజెన్సీ కదా, ఏజెన్సీ ఎగ్జిక్యూట్ చేయాలి కదా.
సార్. ఎగ్జిక్యూషన్
వాడికి టెండర్ కండిషన్స్ ఏంటి, టెండర్ టర్మ్స్ ఏంటి అంటున్నాను. వారికి క్వాంటిటీ ఆఫ్ మెగావాట్స్ ఇచ్చారా లేకపోతే ఎకరేజ్ ఇచ్చారా అని అంటున్నాను.
మెగావాట్స్.
మెగావాట్స్ కదా.
మెగావాట్స్.
అంటే మాక్సిమం మీరు అంటే త్రీ మీటర్స్ వేసుకోవచ్చా?
ఎక్కువ ఉంటుంది sir, four to five six meters ఇస్తాం.
సిక్స్ వేసుకుందామా? సిక్స్ వేసుకోండి. సో పన్నెండు వందల స్క్వేర్ మీటర్స్ వస్తుంది, అంతేనా? పన్నెండు వందల స్క్వేర్ మీటర్స్ అంటే ఎంత? Hardly one fourth of an acre, అంతేనా? వన్ ఫోర్త్ ఆఫ్ ఏకర్ అంటే ఎన్ని మెగావాట్ వస్తుంది మీకు?
వన్ ఫోర్త్ అంటే
Not even one one megawatt కదా. వన్ మెగావాట్ చదివారా?
వన్ మెగావాట్ అంటే
Left side two naught eight meters అంటున్నారు.
టూ not eight metres అంటే length sir, width sir, width sir, width sir.
And width sir, width sir, length కాదు sir.
Width two naught eight meters అంటే ఇంపాసిబుల్. ఏం మాట్లాడు?
అంటే లెంగ్త్ ఆర్డర్ సార్.
అ- అన్ని కలిపి సార్, అన్ని కలిపి. అంటే ఒక్కొక్క లొకేషన్ ట్వంటీ మీటర్స్ విడ్త్, ఒక్కొక్క లొకేషన్.